మామిడి పంటకు సంబంధించి చాలామంది ఫార్మర్స్ పూత ముందుగా రావడానికి ఎలాంటి స్ప్రేలు చేసుకోవాలి, ఆకు ముదరడానికి ఎలాంటి స్ప్రేలు చేసుకోవాలని చెప్పేసి చాలామంది ఫార్మర్స్ ఈ మధ్య కాలంలో ఫోన్ కాల్స్ చేసి అయితే అడుగుతున్నారు. అండ్ దాని తర్వాత వాట్సాప్లో కూడా ఇదే టాపిక్ ఎక్కువగా అడుగుతున్నారు. అండ్ ఇంకొకటి కల్తార్ని స్ప్రే చేసుకోవచ్చా అని చెప్పేసి ఈ డౌట్ కూడా చాలామంది అడుగుతున్నారు. సో ఈ వీడియోలో ఈ రెండు ప్రశ్నలకు సంబంధించి పూర్తిగా ఆన్సర్ అయితే ఇస్తాను, కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఇస్తాను. వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడే కానీ వీడియోని స్కిప్ అయితే చేయొద్దండి. ఇక మనము టాపిక్లోకి వెళ్ళబోయే ముందు చాలామంది ఫార్మర్స్ నాకు ఫోన్ కాల్స్ చేసి పర్సనల్గా రకరకాల డౌట్స్ అనేవి అడుగుతున్నారు. సో వాళ్ళకందరికీ ఎవరైతే పర్సనల్గా నా నుంచి సజెషన్స్ కావాలి అనేసి అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఏంటంటే ఒక వాట్సాప్ గ్రూప్ అనేది మనం రన్ చేస్తున్నాము. ఆ వాట్సాప్ గ్రూప్కి సమ్ అమౌంట్ అనేది పే చేయాలి. సో ఆ అమౌంట్ పే చేసిన వాళ్ళకు వాట్సాప్ గ్రూప్ యొక్క సబ్స్క్రిప్షన్ అయితే ఇస్తాను. సో దాంట్లో మీకు ఏం కావాలన్నా కూడా, మీకు ఏ డౌట్ ఉన్నా కూడా మీరు 24/7 మీకు ఏం డౌట్ ఉన్నా దాంట్లో అడగచ్చు. కంపల్సరీ నేను పర్ డేలో 2 to 3 times compulsory నా సైడ్ నుంచి డైరెక్ట్గా మీకు రీప్లై అయితే రావడం జరుగుతుందన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఫార్మర్స్ కింద కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ అయితే చేయొచ్చు. మామిడి పంటకు సంబంధించి కానీ, చీనీ పంటకు సంబంధించి కానీ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు అక్కడ మెసేజెస్ అయితే చేయొచ్చు అనమాట. డైరెక్ట్గా నా నుంచే మీకు ఆన్సర్ అయితే వస్తుంది. ఇక మనము టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే మామిడి పంట అందరికీ తెలిసిన విషయమే. ఎవరికైతే పూత ముందుగా వస్తుందో వాళ్ళకు మంచి రేట్లు అనేవి లభిస్తాయి. ఎవరికైతే లేట్గా పూత వస్తుందో, మిడిల్లో ఎవరికైతే ఫ్లవర్ వస్తుందో వాళ్ళకేంటంటే చాలా తక్కువ రేట్లు అనేవి లభిస్తాయి. ప్లస్ గాలి వాన యొక్క ప్రాబ్లం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. గాలికి కాయలు రాలిపోవడము, నష్టపోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో అందరూ కూడా అడిగే క్వశ్చన్ ఏంటంటే ముందుగా పూత రావాలి, ఏం చేయాలి, ఏం చేయాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. సో ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియో చేశాను. ముందుగా పూత రావాలంటే జనరల్గా మనకేంటంటే మనం చేసే ఎరువుల యాజమాన్యం, మనం చేసే మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ పైన, దాని తర్వాత సాయిల్ యొక్క క్యారెక్టర్ పైన, దాని తర్వాత వెదర్ పైన, ఇవన్నీ కూడా మనకు సహకరిస్తేనే జనరల్గా మనకు ఫ్లవర్ అనేది ముందుగా వచ్చి పూత ముందుగా వచ్చి ఫ్లవర్ సెట్ అవ్వటానికి అవకాశం అయితే ఉంటుంది. సో బట్ కానీ మనకు అలాంటి అందరూ కూడా మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ అన్నీ ప్రతి ఒక్కటి అందరికీ అనుకూలించదు, వాతావరణం కూడా అనుకూలించదు, సాయిల్ కూడా అనుకూలించదు. అన్ని విషయాలు మనకు ఫార్మర్ యొక్క ఆధీనంలో ఉండవు. కాబట్టి కొన్ని విషయాలు మాత్రం మనము కొంతవరకు మనము ప్రయత్నం చేసి మన సైడ్ నుంచి కొంత ఎఫర్ట్ పెట్టినట్లయితే, మేనేజ్మెంట్ చేసినట్లయితే ఫ్లవర్ అనేది కొంత ముందుగా రప్పించుకోవడానికి అవకాశం ఉంది. సో ఆ విషయానికి సంబంధించి ఈ వీడియోలో నేను ఒక 3 స్ప్రేస్ చెప్తాను, 3 స్ప్రేలు చెప్తాను. ఈ 3 స్ప్రేలు కనుక చేసుకున్నట్లయితే ఒకటి లీఫ్ అనేది ఫాస్ట్గా మెచ్యూర్ అయిపోతుంది. కొత్త చిగురు ఏదైనా వచ్చి ఉన్నట్లయితే అది పూర్తిగా ముదురుతుంది. పాత చిగురు ఏదైనా ఉన్నట్లయితే అది ఇంకా బాగా ముదురుతుంది, న్యూట్రియంట్స్ని తీసుకుంటుంది. దాని తర్వాత ప్లాంట్లో స్టోరేజ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అంటే ఎవరైతే రెస్ట్ టైంలో క్రాప్ అయిపోయిన తర్వాత ఎరువులు ఏం వేయకుండా మనకు single super phosphate, urea, potash, దాని తర్వాత 10-26 ఇలాంటి కాంప్లెక్స్ ఫర్టిలైజర్స్ కానీ, సింగిల్ సూటి ఎరువులు కానీ ఇలాంటివి ఏవి అసలు ఏం మేనేజ్మెంట్ చేయకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళకేమవుతుందంటే ఈ 3 స్ప్రేలు చేసినట్లయితే అట్లీస్ట్ ఒక 50% క్రాప్ రావడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. థర్డ్ వచ్చేసరికి ఫ్లవర్ అయితే 100కి 100% ఈ స్ప్రేలు చేసిన తర్వాత 100కి 100% ఫ్లవర్ అయితే రావడానికి అవకాశం ఉంది. ఫోర్త్ వచ్చేసరికి ప్లాంట్లో స్టోరేజ్ ఇంప్రూవ్ అవటమే కాకుండా చెట్టు కూడా కొంతవరకు తొందరగా వాడు వస్తుంది. సో పండ్ల తోటలు అన్నీ కూడా ఏంటంటే ఎంత తొందరగా వాడు వస్తాయో అంత తొందరగా ఫ్లవర్ రావడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో కాబట్టి వాడు కూడా తొందరగా వస్తుంది. అండ్ ఇంకొకటి బెనిఫిట్ ఏమిటంటే వచ్చే ఫ్లవర్లో ఆడపూత యొక్క శాతం అనేది బాగా ఇంక్రీజ్ అవుతుంది. సో ఆడపూత శాతం ఎంత ఎక్కువ వస్తుందో అంత ఎక్కువ పూత పిందిగా మారటానికి, కాయగా మారటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఈ స్ప్రేలు అనేవి మోస్ట్ ఇంపార్టెంట్, ప్రతి ఒక్క రైతు చేయండి. భూమిలో ఎరువుల యాజమాన్యం బాగా చేసిన వాళ్ళు కూడా చేయండి, ఎరువుల యాజమాన్యం బాగా చేయని వాళ్ళు కూడా తప్పనిసరిగా ఈ 3 స్ప్రేలు చేయండి. ఈ 3 స్ప్రేలు చేసినట్లయితే మీకు 100కి 100% ఫెయిల్యూర్ అనేది ఉండదు. సక్సెస్ అనేది అట్లీస్ట్ ఒక 50% అయినా సక్సెస్ ఉంటుంది. పూర్తిగా ఫెయిల్యూర్ అయిపోయే వాళ్ళు కూడా ఈ 3 స్ప్రేలు చేసినట్లయితే అట్లీస్ట్ ఒక 50% అయినా సక్సెస్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఫస్ట్ స్ప్రే చూసుకున్నట్లయితే 14 35 14 ఇవి కాంప్లెక్స్ గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోలో ఈసారి నేను తెచ్చినటువంటి కొత్త అప్డేట్ ఏంటంటే వాటర్ సాలబుల్స్ అంటే డ్రిప్ ఫర్టిలైజర్స్ అయితే రికమెండెడ్ ఉండవు. 13 0 45, 0 52 34 ఇవి ఏవైతే ఉంటాయో ఇవి కాకుండా డైరెక్ట్ కాంప్లెక్స్ అంటే భూమిలో వేసుకునేటటువంటి ఎరువులు ఏవైతే ఉంటాయో వాటి ద్వారా వాటినే మీరు స్ప్రే చేసుకోవాలి. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఆల్రెడీ మనం స్ప్రే చేసాము, అసలు నమ్మలేని విధంగా రిజల్ట్ అయితే వచ్చింది. వాటర్ సాలబుల్ కంటే 4 రెట్లు 5 రెట్లు ఎక్కువ ఎఫెక్టివ్గా పనిచేస్తాయి ఈ భూమిలో వేసే ఎరువులే. సో వాటర్లో చూసుకుంటే 14 35 1 లీటర్కి 10 గ్రామ్స్ చొప్పున కలిపి స్ప్రే చేయండి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ స్ప్రేలు ఏవైతే నేను చెప్తున్నానో ఇవి పూతని తొందరగా రప్పించడానికి, పూతని ముందుగా రప్పించడానికి, పూత ఒకటేసారి రావటానికి, పూతలో ఆడపూత శాతం పెంచడానికి మాత్రమే. వీటిలో ఎలాంటి పురుగు మందులు, తెగుళ్ళ మందులు అయితే నేను రికమెండ్ చేయట్లేదు. సో పూతే లేనప్పుడు పురుగు మందులు, తెగుళ్ళ మందులు స్ప్రే చేసి ఎలాంటి యూజ్ అనేది ఉండదు. సో అట్లీస్ట్ ఒక 20%, 5%, 10% అన్నా పూత బయటకు వస్తుంది. ఎప్పుడైతే బయటకు వస్తుందో అప్పుడు మాత్రమే పురుగు మందులు, తెగుళ్ళ మందులు అనేవి స్టార్ట్ అయితే చేసుకోండి. అనవసరంగా పురుగు మందులు, తెగుళ్ళ మందులు ముందుగానే ఎలాంటి పూత రానప్పుడు ఉత్త చెట్ల మీద పురుగు మందులు, తెగుళ్ళ మందులు స్ప్రే చేస్తే ఎలాంటి యూజ్ అనేది ఉండదు. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే జనరల్గా మ్యాంగోకి ఫస్ట్ స్ప్రే అనగానే అందరూ చేసే పని ఏంటంటే ఒక ఫంగిసైడ్, ఒక ఇన్సెక్టిసైడ్, దాంట్లో ఒక న్యూట్రియంట్ కలుపుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకుంటూ ఉంటారు. సో అందుకనేసి నేను ఈ విషయం ప్రత్యేకించి చెప్తున్నాను. ఇవి ఈ స్ప్రేలు మాత్రము ఓన్లీ ఆకు ముదరటానికి, ఆకు బలసడానికి, తొందరగా పూత రావడానికి, ఫెయిల్యూర్ అనేది జరగకుండా, క్రాప్ అనేది ఫెయిల్యూర్ జరగకుండా ఉండడానికి ఈ స్ప్రేలు అనేవి చెప్తున్నాను. సో దీంట్లో ఎలాంటి పురుగు మందులు, తెగుళ్ళ మందులు ఇక్కడ నేను చెప్పను. ఈ స్ప్రేలు చేసిన తర్వాత 10 డేస్, 15 డేస్ తర్వాత మీకు ఫ్లవర్ అయితే రావడం స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే 5%, 10% ఫ్లవర్ వచ్చింది అనేసి మీకు అనిపిస్తుందో, మొగ్గ మీకు బయట కనపడుతుందో, అప్పుడు మీరు ఫస్ట్ టైం పురుగు మందు, తెగుళ్ళ మందు అనేది యూజింగ్ అనేది చేసుకోండి. సో ఫస్ట్ స్ప్రే వచ్చేసరికి 14 35 14 లీటర్కి 10 గ్రామ్స్ చొప్పున కలిపి స్ప్రే చేయండి. ఇది డైరెక్ట్గా కరుగుతుంది, కాకపోతే ఒక క్లాత్లో తీసుకొని కరగబెట్టుకోండి. కొంతవరకు దీంట్లో లైట్గా మట్టి అవి రావడానికి అవకాశం ఉంటుంది, పంపు జామ్ అయిపోయేదానికి ఛాన్సెస్ ఉంటాయి. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒక గుడ్డ క్లాత్ తీసుకొని క్లాత్లో వేసుకొని కరిగించేయండి. ఈజీగా కరిగిపోతుంది, మీకు చాలా ఈజీగా కరిగిపోతుంది. సో లీటర్కి 10 గ్రామ్స్ చొప్పున కలిపి ఫస్ట్ స్ప్రే చేసేయండి. తర్వాత ఒక 3 డేస్ గ్యాప్ పెట్టండి. 3 డేస్ తర్వాత అగైన్ మీరు ఏం చేస్తారంటే 9 24 24 ఇది లీటర్కి వచ్చేసరికి ఇది కూడా సేమ్ 10 గ్రామ్స్ పర్ లీటర్ చొప్పున కలుపుకొని స్ప్రే చేయండి. ఇది కూడా మీకు నీట్గా కరుగుతుంది, కాకపోతే క్లాత్లో వేసి కరగబెట్టుకోండి. మీరు స్ప్రే చేసే గన్ కానీ పంపు కానీ జామ్ కాకుండా ఉంటుందన్నమాట. సో సెకండ్ స్ప్రే చేసుకోండి. థర్డ్ స్ప్రే 5 డేస్ గ్యాప్ ఇవ్వండి. థర్డ్ స్ప్రేకి కంపల్సరీ ఒక 5 డేస్ గ్యాప్ పెట్టండి. 5 డేస్ గ్యాప్ పెట్టిన తర్వాత పిఆర్ కంపెనీ వాళ్ళది రెగ్జోలిన్ సిఎక్స్కే అనేసి వస్తుంది. ఇది మైక్రో న్యూట్రియంట్స్ యొక్క మిక్సర్. దీంట్లో దాదాపు 7 టైప్స్ ఆఫ్ మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. మ్యాంగనీస్ ఉంటుంది, జింక్ ఉంటుంది, బోరాన్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, దాని తర్వాత కాపర్ ఉంటుంది, మాలిబ్డినం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది. ఈ 7 టైప్స్ ఆఫ్ న్యూట్రియంట్స్ యొక్క మిక్స్చర్ అనమాట అది. ఇవన్నీ కూడా చిలేటెడ్ ఫామ్లో ఉంటాయి. సో చిలేటెడ్ ఫామ్లో ఉంటాయి. ఇది లీటర్కి 2.5 గ్రామ్స్ చొప్పున కలిపి స్ప్రే చేయండి. జనరల్గా దీని యొక్క డోస్ వచ్చేసరికి 1 నుంచి 1.5 గ్రామ్ వరకు మాత్రమే రికమెండెడ్ డోస్ ఉంటుంది. అలా కాకుండా మీరు డబల్ డోస్ వేసి చేయండి. ఈ 4 స్ప్రేలు కనుక మీరు చేయగలిగినట్లు, ఈ 3 స్ప్రేలు కనుక మీరు చేయగలిగినట్లయితే 100కి 100% చెట్టు మీరు ఎప్పుడు చూడని విధంగా కలర్ అనేది చేంజ్ అవుతుంది. లీఫ్ యొక్క స్ట్రెంగ్త్ అప్పుడు చూడండి. మీరు లీఫ్ ఈ స్ప్రేలు చేయకముందు లీఫ్ని పట్టుకొని ఫోల్డ్ చేసి చూడండి ఎలా ఉంటుంది అనేది. ఈ స్ప్రేలు చేసిన తర్వాత ఒక 5 డేస్ లేదా 1 వీక్ ఆగి చూడండి. లీఫ్ని మళ్ళీ ఫోల్డ్ చేసి చూడండి. లీఫ్ యొక్క మందం ఎంత పెరిగింది, థిక్నెస్ ఎంత పెరిగింది అనేది ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో ఈ స్ప్రేలు చేస్తే తప్పనిసరిగా క్రాప్ ఫెయిల్యూర్, మేజర్గా క్రాప్ ఫెయిల్యూర్ అనేది జరగదు. అట్లీస్ట్ ఒక 50% అయినా మీకు క్రాప్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇతరులతో పోల్చుకుంటే ఈ స్ప్రేలు చేసినట్లయితే 15 డేస్, 10 డేస్, 15 డేస్ అర్లీగానే మీకు ఫ్లవర్ అయితే రావడానికి అవకాశం ఉంటుంది. ఫీమేల్ ఫ్లవర్ యొక్క పర్సంటేజ్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. నెంబర్ ఆఫ్ ఫ్రూట్స్ కూడా ఎక్కువగా సెట్ అవుతాయి. సో తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతు ఈ 3 స్ప్రేలు చేయండి. ఫస్ట్ సెకండ్ స్ప్రేలు చాలా తక్కువ కాస్ట్లో అయిపోతాయి. థర్డ్ స్ప్రే మాత్రమే కొంత కాస్ట్ అయితే అవుతుంది. బట్ అయినప్పటికీ ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది, మీకు చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. తప్పనిసరిగా ఈ స్ప్రేలు అయితే చేయండి. ఇక సెకండ్, కల్తారు స్ప్రే చేయొచ్చా అని చెప్పేసి చాలామంది ఫార్మర్స్ అడుగుతున్నారు. కల్తారు స్ప్రే చేయకూడదు. నన్ను అడిగినట్లయితే నేను దీనిపైన డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్గా ట్రయల్స్ చేశాను. ప్లస్ ఈ కెమికల్ గురించి పూర్తిగా స్టడీ చేసిన తర్వాత నేను చెప్తున్నాను. ఎందుకంటే మార్కెట్లో దొరికే ప్రతి ఒక్క మందుకి అది పనిచేసే ఒక విధానం అనేది ఉంటుంది. వే ఆఫ్ యాక్షన్ అంటే మోడ్ ఆఫ్ యాక్షన్ అనేది ఒకటి ఉంటుంది. కొన్ని మందులు ఎలా పనిచేస్తాయంటే ఎగ్జాంపుల్కి స్ప్రే చేసినప్పుడు లీఫ్ పైన పడినప్పుడు అవి లోపలికి వెళ్ళి పనిచేస్తాయి. కొన్ని మందులు ఏంటంటే లీఫ్ వరకు మాత్రమే వెళ్తాయి, కొమ్మలోకి ట్రావెల్ చేయవు. కొన్ని మందులు ఏంటంటే లీఫ్ ఒక సైడ్ స్ప్రే చేస్తే ఇంకొక స్ప్రే సైడ్ బయటకు వచ్చి కూడా కింద వైపు కూడా వెళ్ళి పనిచేస్తాయి. సో కొన్ని డైరెక్ట్గా కాంటాక్ట్ ద్వారా పనిచేస్తాయి, కొన్ని ఆకు లోపలికి వెళ్ళి పనిచేస్తాయి, కొన్ని ఆకులో ఎంటర్ అయిపోయి కూడా తర్వాత కొమ్మల్లో కూడా ఎంట్రీ ఇచ్చి పనిచేసే మందులు ఉంటాయి. సో ఇక్కడ కల్తార్ గురించి మనం చూసుకున్నట్లయితే కల్తార్ అనేది జనరల్గా మ్యాంగోకి అయితే సాయిల్కి ఇచ్చే ప్రోడక్ట్ ఇది. సాయిల్ కోసం ఇవ్వాలని చెప్పేసి లెవెల్ క్రైమ్ ప్రోడక్ట్ ఇది. స్ప్రేయింగ్ అయితే ఎక్కడా కూడా ఇది లెవెల్ క్రైమ్ ప్రోడక్ట్ కాదు మ్యాంగోలో. ఇది ఏంటంటే దీని యొక్క యాక్షన్ అంటే దీని యొక్క పని విధానం ఎలాగుంటుందంటే కింద నుంచి పైకి ట్రావెల్ అయి పనిచేస్తుంది. సో రూట్స్కి ఇస్తేనే రూట్స్ ద్వారా మొక్క తీసుకొని కొమ్మల్లోకి వెళ్ళి చెట్టుని మాడిఫై చేసి చెట్లో ఉన్నటువంటి హార్మోన్స్ని మాడిఫై చేసి స్ట్రెస్ని రిలీజ్ చేసే హార్మోన్స్ని ఎక్కువగా ప్రొడ్యూస్ చేసి ఫ్లవర్ రప్పించే విధంగా ఇది చేస్తుంది. సో పైన స్ప్రే చేస్తే ఇది పని చేయదు. పైన స్ప్రే చేస్తే పైన నుంచి ఇది కొమ్మల లోపలికి ట్రావెల్ చేయదు. ఓన్లీ లీఫ్ వరకు మాత్రమే వెళ్తుంది. లీఫ్ అంత దూరం మాత్రమే గ్రోత్ని స్టాప్ చేస్తుంది. అది కూడా తాత్కాలికంగా ఒక 1 వీక్ 10 డేస్ మాత్రమే గ్రోత్ని స్టాప్ చేస్తుంది. అంతకు మించి ఇది పని చేయదు. సో పైన నుంచి ఇది కిందికి ట్రావెల్ చేసే కెమికల్ అయితే కాదు కల్తార్ అనేది. సో ఈ విషయం రైతులందరూ కూడా గుర్తు అయితే పెట్టుకోండి. కింద నుంచి పైకి ట్రావెల్ చేసి పనిచేసేది, అది కూడా లాంగ్ టర్మ్. మీరు ఇప్పుడు ఇచ్చినట్లయితే 3 to 4 months time తీసుకొని వర్క్ చేసి ఇది ఫ్లవర్ని రప్పిస్తుంది. అలాంటిది ఏదో జస్ట్ స్ప్రే చేసేయగానే 1 వీక్లో 10 డేస్లో ఫ్లవర్ రప్పించేస్తుంది అంటే రప్పించదు. దీనికి కారణం ఏంటంటే ఇది ఈ కెమికల్ ఏదైతే ఉంటుందో ఇది సాఫ్ట్ వుడ్ ఉన్నటువంటి స్టెమ్స్, అంటే సాఫ్ట్ వుడ్ ఉన్నటువంటి కొమ్మలు ఏవైతే ఉంటాయో, లైక్ ఎగ్జాంపుల్కి టమోటా పంట తీసుకోండి. అదేంటంటే దాని కాడ ఎట్లుంటుందంటే అది స్మూత్ సాఫ్ట్ స్టెమ్. అది మ్యాంగోది ఏంటి చెక్క రెడీ అయ్యేది, అంటే హార్డ్ స్టెమ్. ఇది కొయ్యకు పనికొస్తుంది ఇది. సో ఇలాంటి హార్డ్ స్టెమ్లో ఇది ట్రావెల్ చేయదు, సాఫ్ట్ స్టెమ్లో ఈజీగా ట్రావెల్ చేస్తుంది. టమోటాలో ట్రావెల్ చేస్తుంది. దాని తర్వాత కూరగాయ పంటలో తీసుకున్నట్లయితే తీగ జాతికి సంబంధించినటువంటి బీర, కాకర అండ్ దాని తర్వాత మీకు అరటిలో కూడా బాగా పనిచేస్తుంది. అండ్ దాని తర్వాత ఇంకొకటి వాటర్ మిలన్లో బాగా పనిచేస్తుంది, వంకాయలో పనిచేస్తుంది. ఇలాంటి క్రాప్స్, దాని తర్వాత వేరుశెనగలో పనిచేస్తుంది. సో సాఫ్ట్ వుడ్ ఉన్నటువంటి, సాఫ్ట్ స్టెమ్ ఉన్నటువంటి క్రాప్స్ ఏవైతే ఉంటాయో, పంటలు ఏవైతే ఉంటాయో వాటిల్లో ఇది ఈజీగా పైన నుంచి కింద వరకు వేర్ల వరకు కూడా ట్రావెల్ చేసి మొత్తం చెట్టుని ఆల్టర్ చేసి చెట్టులో గ్రోత్ ప్రమోటింగ్ హార్మోన్స్ని ప్రతి మూలలో ఏ ఏ మొక్క యొక్క ప్రతి భాగంలోకి ట్రావెల్ చేసి అక్కడ ఉన్నటువంటి జిబ్బర్లిన్స్ని ఇన్హిబిట్ చేసి ఫ్లవర్ వచ్చే విధంగా చేస్తుంది. స్ట్రెస్ని రిలీజ్ చేసే హార్మోన్స్ని ఎక్కువగా ప్రొడ్యూస్ చేసి ఫ్లవర్ వచ్చే విధంగా చేస్తుంది. కానీ హార్డ్వుడ్ ఉన్నటువంటి ప్లాంట్స్లో ఇది పనిచేయదు. లైక్ మ్యాంగోలో కూడా పనిచేయదు, చీనీలో కూడా హార్డ్ వుడ్డే, చీనీలో కూడా గట్టి భాగం ఉంటుంది కొమ్మలన్నీ కూడా. సో చీనీలో పనిచేయదు, దానిమ్మలో పనిచేయదు. చాలామంది చేస్తున్నారు కానీ పెద్ద యూజ్ ఏమి ఉండదు. సో ఇలా హార్డ్ స్టెమ్ ఉన్నటువంటి క్రాప్స్లో సపోటాలో కూడా ఇది పనిచేయదు. సో పండ్ల తోటలకు సంబంధించి గట్టి భాగం ఏదైతే మనకు చెక్క తయారయ్యే భాగం ఏదైతే ఉంటుందో అలాంటి ప్లాంట్స్లో ఈ కల్తార్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా పనిచేయదు. పైన స్ప్రే చేస్తే కిందికి ఇది ట్రావెల్ చేయదు, కొమ్మలు అన్నింటిలో కూడా ఇది ట్రావెల్ చేసి పని అయితే చేయదు. సో దయచేసి ఎవరు కూడా స్ప్రేయింగ్ చేయొద్దండి, చేసినా కూడా మీకు పెద్ద రిజల్ట్ ఏమి ఉండదు. కానీ ఈ మధ్య కాలంలో ఏంటంటే 40% వచ్చింది, అది స్ప్రే చేస్తున్నారు, స్ప్రే గ్రేడ్ వచ్చిందని చెప్పేసి చెప్తున్నారు. అది కూడా ఏంటంటే మీరు బాగా క్లియర్ కట్గా దాని యొక్క లెవెల్ని స్టడీ చేసినట్లయితే వాళ్ళు రికమెండ్ చేసినటువంటి కొన్ని క్రాప్స్కి మాత్రమే వాళ్ళు రికమెండ్ చేస్తారు. మ్యాంగోకి అయితే ఎక్కడా కూడా ఇది లెవెల్ క్రీమ్ ప్రోడక్ట్ అయితే కాదు. మ్యాంగోలో స్ప్రే చేసినా కూడా మీకు పెద్ద యూజ్ ఉండదు. అయినా కూడా చేస్తాం అనుకున్నట్లయితే కల్తార్ 40% SC form ఏదైతే ఉంటుందో, సస్పెన్షన్ కాన్సన్ట్రేటెడ్ ఫామ్లో ఏదైతే ఉంటుందో ఇది 40% అయితే 0.2 నుంచి 0.3 ml వరకు పర్ లీటర్ కలిపి స్ప్రే చేసుకోండి. సెకండ్ నార్మల్ 23% SC form ఏదైతే ఉంటుందో అది కనుక ఉన్నట్లయితే అది లీటర్కి 1 నుంచి 1.5 ml వరకు పర్ లీటర్ చొప్పున కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. ఎలాంటి యూజ్ లేదు, మేము ఆల్రెడీ ట్రయల్స్ చేసాము. కానీ ఏదైతే ఫ్లవర్ కొంత బయటకు వచ్చి రాకన్నా ఒక 30 to 40% flower, 20% flower బయటకు వచ్చి రాని విధంగా మొగ్గలు బయట కనపడుతూ ఉన్నట్లయితే అలాంటి సమయంలో స్ప్రే చేస్తే కొంతవరకు ఒక 3 to 4 days, 5 days normal దాంతో పోల్చుకుంటే, అంటే ఈ స్ప్రే చేయని ప్లాంట్స్తో పోల్చుకుంటే ఒక 4 to 5 days అర్లీగా అయితే బయటకు వస్తుంది. అంతవరకే తప్పిస్తే మీకు ఈ దీనివల్ల ఎలాంటి యూజ్ ఉండదు. కేవలం 5% మాత్రమే దీని ఎఫర్ట్ ఉంటుంది స్ప్రే చేస్తే. సో స్ప్రేయింగ్ మాత్రం చేయొద్దండి, సాయిల్కి ఇస్తేనే ఇది బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది. స్ప్రేయింగ్లో మాత్రం ఇది రిజల్ట్ అయితే ఇవ్వదు. సాఫ్ట్ స్టెమ్ క్రాప్స్లో అయితే ఇమీడియట్గా యాక్షన్ ఉంటుంది, ఇమీడియట్గా రిజల్ట్ ఉంటుంది. స్ప్రే చేసిన 1 వీక్ 10 డేస్లోనే మీకు రిజల్ట్ అనేది కనపడుతుంది. ఇలాంటి క్రాప్స్లో అయితే అది హార్డ్వుడ్ ఉన్నటువంటి క్రాప్స్లో అయితే రిజల్ట్ అయితే ఇవ్వదు.